హలో అండి, మా చిన్నమ్మాయికి ఎంసెట్లో వచ్చిన ర్యాంక్కి ఈ కాలేజీలో సీట్ వచ్చింది. అది చాలా దూరం మా ఇంటికి ఒక వన్ అండ్ హాఫ్ అవర్, గండి మైసమ్మ దగ్గర సెయింట్ పీటర్స్ కాలేజ్ అని చెప్పి. ఇంకా ఇందులో ఆల్రెడీ అడ్మిషన్ తీసుకున్నాము. నిన్న ఓరియంటేషన్ డే, ఇంకా పేరెంట్స్ కూడా రావాలి అంటే నేను, మా అబ్బాయి, చిన్న అమ్మాయి కలిసి వెళ్ళినాము, మా వారు కలిసి వెళ్ళినాము. ఇంకా నాకు ఎన్నో డౌట్స్తో నేను ఆ కాలేజీలో అడుగుపెట్టిన. అంటే ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు సంవత్సరాలు మా అమ్మాయి అందులో చదువుకోవాలి కదా, ఎలా ఉంటుందో ఏంటో, మేడమ్స్ సార్స్ ఎలా ఉంటారో ఏంటో అని ఎన్నో క్వశ్చన్స్తో నేను ఆ కాలేజీలో అడుగుపెట్టిన. కానీ లెక్చర్ స్టార్టింగ్ వెళ్ళిన తర్వాత ఇంకా కొన్ని పిల్లలు పర్ఫార్మెన్స్ ఇచ్చారు, భరతనాట్యం కానీ డ్యాన్స్ కానీ చాలా బాగా చేశారు. తర్వాత ఇంకా హెచ్ఓడి సార్, ప్రిన్సిపల్ సార్, మేము డైరెక్టర్ సార్ ఇంకా చాలా వాళ్ళు స్పీచ్ ఇచ్చారు. వాళ్ళ స్పీచ్ విన్న తర్వాత నాకైతే అసలు నా మైండ్లో ఒక్క క్వశ్చన్ కూడా లేదు, అన్నిటికీ వాళ్ళు ఆన్సర్ ఇచ్చేశారు. చాలా బాగా మాట్లాడారు. వాళ్ళు మాట్లాడినవి గోల్డెన్ వర్డ్స్ అనుకోవచ్చు, చాలా చాలా బాగున్నాయి. నన్నైతే చాలా ఇన్స్పైర్ చేసినాయి. ఇంకా పిల్లలు అక్కడ చాలామంది అసలు అవి వినట్లేదు. అంటే వాళ్ళకి ఈ ఏజ్ వాళ్ళది అలా ఉంటుంది. వాళ్ళు ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు సంవత్సరాలు కాలేజీలో చదువుకోవాలి. ఇంటర్ వరకు వాళ్ళు గడిపింది వేరే ప్రపంచం, కానీ ఇప్పుడు మరో ప్రపంచం. వాళ్ళు ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు. అంటే ఎయిటీన్ ఇయర్స్ చాలా కీలకమైంది. మంచైనా సరే చెడైనా సరే ఏదైనా సరే తొందరగా అట్రాక్ట్ అయ్యే ఏజ్ అనమాట ఇది. సో దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి. అంటే చె మంచి అనేది చాలా టైం పడుతుంది నేర్చుకోవడానికి, చెడు మాత్రం ఈజీగా నేర్చేసుకో, నిమిషం పట్టదు. అది వాళ్ళకి తెలిసి ఉండాలి, ఏది మంచి ఏది చెడు అనేది తెలిసి ఉండాలి. మెయిన్ ఇది స్మార్ట్ ఫోన్కి దూరంగా ఉండాలండి. స్మార్ట్ ఫోన్ వల్ల పిల్లలైతే బాగా చెడిపోతున్నారు. అంటే వాళ్ళకి స్మార్ట్ ఫోన్ ఇచ్చినా కూడా వాళ్ళని దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అనేది వాళ్ళకి తెలియాలి. ఇంకా దాంట్లో రీల్స్ చూస్తూనే ఉంటారు గంటల కొద్దీ, టైం అంతా పాస్ చేస్తూ ఉంటారు. టైం అనేది ఎంత ముఖ్యమో మెయిన్ వాళ్ళకి తెలియాలి. మనం సొసైటీకి మనం ఏమి ఇస్తున్నాం, మన వల్ల సొసైటీకి ఏం లాభం అనేది మెయిన్ వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇంకా ఇప్పుడు వాళ్ళు చెడిపోవడానికి కారణం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఉండొద్దని నేను అనను, ప్రతి ఒక్కరికి ఫ్రెండ్స్ ఉండాలి. ఫ్రెండ్స్ ఉండడం వల్లనే మనము చిల్ అవుతాము, ఇంకా మెంటల్ టెన్షన్స్ అన్నీ పోతాయి. కానీ ఎలాంటి ఫ్రెండ్స్ని చూస్ చేసుకోవాలనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. ఎందుకంటే చాలామంది మంచి ఫ్రెండ్స్ ఉంటారు, చెడ్డ ఫ్రెండ్స్ ఉంటారు. అంటే కొంతమంది కావాలని వాళ్ళ హ్యాబిట్స్ని, దురలవాట్లని వీళ్ళపైన రుద్దు వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళని తెలుసుకునే వీళ్ళకి తెలుసుకునే నాలెడ్జ్ ఉండాలి. ఎదుటి వాళ్ళు మనల్ని మోసపూరితంగా మాట్లాడుతున్నారా, మన మీద ఫ్రెండ్షిప్ మన ఫ్రెండ్షిప్ కోరుకోవాలని మాట్లాడుతున్నారా, ఇంకా మనల్ని వేరే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా తెలిసి ఉండాలి. అది తెల్ అదే నాలెడ్జ్ అంటున్నా నేను. ఆ నాలెడ్జ్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అక్కడ ఒక డైరెక్టర్ సార్ మాట్లాడారు, నాకైతే అది బాగా నచ్చింది. కాలేజ్ మనము పిల్లలుగా ఇంటర్లో కానీ ఇంకా సీట్ రాగానే కాలేజ్ ఎలా ఉందని ఎంక్వైరీ చేస్తాము, మంచి కాలేజ్ అని చెప్పి పెద్ద కాలేజీలో వేయాలని అనుకుంటాం. కానీ మెయిన్ కాలేజ్ కాదు ముఖ్యం, మెయిన్ మన పిల్లల స్కిల్స్, నాలెడ్జ్ అది ముఖ్యము. మనం పెద్ద ఎంతో ఖర్చు పెట్టి పెద్ద కాలేజీలో వేసాము, కానీ ఫ్రెండ్స్ వల్లనో ఫోన్ వల్లనో ఏదో వీళ్ళ పాడైపోయారు అనుకోండి, అప్పుడు కాలేజీని ఎందుకు బ్లేమ్ చేయడం? అందుకే కాలేజ్ ఇంపార్టెంట్ కాదు, మెయిన్ మన పిల్లల స్కిల్స్, వాళ్ళు వాళ్ళకి మెయిన్ నాలెడ్జ్ ఉండాలి. బయట ప్రపంచంలో ఎవరితో ఎలా ఉండాలి, ఎవరు మనల్ని ఇచ్చేస్తున్నారు మనల్ని అంటే ప్రతి ఒక్కరి గురించి వాళ్ళ చదివే నాలెడ్జ్ మాత్రం మెయిన్ పిల్లలకు ఉండాలి. మళ్ళీ చదువు కూడా ఫుల్ క్లాస్ ఫస్ట్ రావాలని రూల్ ఏం లేదండి. క్లాస్ ఫస్ట్ వచ్చినోడికి కూడా బయట నాలెడ్జ్ లేకపోతే వాడు బయట ప్రపంచంలో బ్రతకనే లేడు. అందుకని చదువుతో పాటు చాలా చాలా తెలిసి ఉండాలి. మెయిన్ బయట ప్రపంచంలో ఎవరితో ఎలా ఉండాలి ఏంటి అని చెప్పి మెయిన్ తెలిసి ఉండాలి. ప్రస్తుత ఈ జనరేషన్లో మాత్రం ఎవరు ఎలా ఉంటున్నారో తెలియట్లేదు. మెయిన్ బ్యాడ్ హ్యాబిట్స్ అయితే ఒకరి మీద ఒకరు రుద్దుతున్నారు, ఫ్రెండ్స్ వల్ల అలా తయారవుతున్నారు. కాబట్టి మంచి ఫ్రెండ్స్ని చూస్ చేసుకోవడం మాత్రం మెయిన్ ఇంపార్టెంట్.
తర్వాత అక్కడ డైరెక్ట్ సార్ పిల్లలతో ప్రామిస్ చేయించారండి. వాళ్ళని నిలబెట్టి చేతి ముందుకు చాపి ఒక ఫైవ్ మినిట్స్ వాళ్ళతో కొన్ని వర్డ్స్ చెప్పించారు. ఏంటంటే, పేరెంట్స్కి మేము పేరెంట్స్కి చెప్పకుండా ఏది చెయ్యము, మేము ఇక్కడ అడుగు పెట్టినాం అంటే ఇది కొత్త ఫస్ట్ ఇయర్లో అడుగు పెడుతున్నాం, ఈ నాలుగు సంవత్సరాలు మేము ఏదే కొత్తది నేర్చుకోవడానికి ట్రై చేస్తాము, మంచి మంచి ఫ్రెండ్స్ చూస్ చేసుకోవడము, ఇంకా అన్ని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ట్రై చేస్తాము, పేరెంట్స్ మాత్రం చెప్పకుండా ఏది చేయము అని చెప్పి ఇంకా సార్ ప్రామిస్ చేయించారు. నాకైతే అది చాలా నచ్చింది. అంతేకాకుండా ఇప్పుడు పిల్లలు ప్రతిదానికి డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు. ఎగ్జామ్లో మార్క్స్ సరిగ్గా రాకపోయినా, తోటి వాళ్ళు మాట్లాడకపోయినా ప్రతిదానికి ఫీల్ అవుతున్నారు. ఇంకా అప్పుడు సార్ ఏం చెప్పారంటే, మీరు ఒక్కసారి మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, మీకు ఇవి కష్టాలుగా అనిపిస్తున్నాయి, కానీ మీ పేరెంట్స్ చేసే ఎన్నో సాక్రిఫైజెస్, ఎన్నో కష్టాల వల్ల మీరు ఇక్కడి వరకు వచ్చారు, ఇంకా మీకు అవన్నీ విన్న తర్వాత మీకు ఇది పెద్ద కష్టంగా అనిపించదు అని చెప్పి చెప్పారు. ఇదైతే నాకు చాలా నచ్చింది.
కాలేజ్లో కూడా ఒక
సైక్రియాటిస్ట్ మేడం ఉందంట. ఇంకా రూమ్ నెంబర్ చెప్పారు పిల్లలకి, మీకు ఎప్పుడైనా లోన్లీగా అనిపించినా సరే వెంటనే తన దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, తను కౌన్సిలింగ్ ఇస్తుంది మీకు అని చెప్పారు. ప్రతి చిన్న విషయాన్ని పెద్ద సమస్యగా భావించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇంకా లోన్లీగా ఫీల్ అయ్యి సూసైడ్ అలాంటివి చేసుకోవడం మాత్రం మానేయండి. సో పిల్లలు జాగ్రత్తగా ఉండండి. మీరు వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా ఆలోచించి వేయండి. ఎందుకంటే మీరు వేసే అడుగు వల్ల అది తప్పటడుగు అయితే మీరు పడే బాధ కన్నా మీ పేరెంట్స్ పడే బాధ వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంటుంది. లైఫ్ ఎంజాయ్ చేయండి, కానీ పేరెంట్స్తో చేయండి, పేరెంట్స్ని అడిగి చేయండి, పేరెంట్స్ పర్మిషన్ తీసుకొని చేయండి. ఇంకా మా చిన్నమ్మాయితో పాటు ఈ ఇంజనీరింగ్లో అడుగు పెడుతున్న ప్రతి ఒక్కరికి నా ఆల్ the best. ఇంకా మీ నా సబ్స్క్రైబర్స్లో ఎవరైనా ఏజ్ వాళ్ళు ఉన్నా కానీ, వాళ్ళ పిల్లలు ఉన్నా కానీ తప్పకుండా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి చూపించండి. సో పిల్లలు ఇంకా ఎంజాయ్ చేస్తూ చక్కగా చదువుకోండి, మీ పేరెంట్స్ని సంతోషపెట్టండి. ఓకేనా? ఉంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్ మరి.